మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో chandrababu naidu ప్రభుత్వం చేస్తుంది నెల రోజులు అవుతుంది. అంటే ఈ నెల రోజుల్లో ఆయన ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు, ఆయన పరిపాలన ఎలా అనిపించింది, ఏం చెప్తారు అసలు?
అందరికీ నమస్కారం అండి. ఈ పరిపాలన ఎలా అనిపించింది అంటే, ఈ రెండు నెలలు ఒక ఐదు సంవత్సరాల వెనకబడిపోయాము అనే ఆలోచన ప్రజలు మర్చిపోయేలాగా ఈ రెండు నెలలు అంటే గతం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎలక్షను, ఇప్పుడు మళ్ళీ కొ మన సీఎం అనే ఒక ఆలోచనతో ఉన్నారనమాట ప్రజలు. సో అంటే ఒక ఐదేళ్ల పరిపాలన ఈ దౌర్భాగ్యం అంతా మర్చిపోయి అందరూ పండగ చేసుకునే వాతావరణంలో అంటే ఈ ఏపీ ఒక పచ్చని పంట పొలంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ మొట్టమొదటిసారి ఆయన సీఎం అయిన తర్వాత వెంటనే ఫస్ట్ సైన్ మెగా డిఎస్సి మీద చేశారు. అంటే ఆయన మాట ఏదైతే ఇచ్చారో అది హామీ ఏవి నెరవేర్చుకునే పద్ధతి లేకుండా మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసేసాము, వీళ్ళు ఇచ్చిన హామీలు ఏ రకంగా నెరవేర్చుకుంటారు చూద్దాము అన్నట్టుగా అవతల ప్రతిపక్షం వాళ్ళ ఆలోచనలు ఉండేవి. కానీ సంకల్పం ఉండాలండి, చెయ్యాలి అనే పట్టుదల ఉండాలండి. ఆయన పరిపాలించిన విధానం ఎన్ ఎంతకాలం నుండో మనం చూసాం. సో ఆయన కొత్త కాదు, ఇలాంటి ఛాలెంజెస్ని ఎన్నో చూసుంటారు ఆయన. సో ఆయన రావడం రావడంతోనే మెగా డిఎస్సి సంతకం పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ చేశారు ఏంటది, మీరు పెన్షను ఇంటికెళ్ళి ఎలా ఇస్తారు మా వాలంటీర్ వ్యవస్థ లేకుండా అని ఎగతాళి లోపల ఒక ఛాలెంజెస్ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. పేర్ని నాని గారు కానీ అందరూ ఎలా చేస్తారు ఏంటి మీరు వాలంటరీ వ్యవస్థ లేకుండా అని ఎలా చేశారో చూసుంటారు. ఎలా చేశారు, అందరికీ ఏడు వేలు పెన్షన్తో పాటు ఒక స్వీట్ కూడా ఇచ్చాం మేము. ఎందుకంటే పండగ చేసుకునే వాతావరణం వచ్చింది. ఇంకా మీరు నా మూడు వేల పెన్షన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అనుకుంటూ ఎన్ని సంవత్సరాల్లో పెంచారు మీరు? మూడు వేలు పెన్షన్ ఎప్పుడు అందుకున్నారు వాళ్ళు కంప్లీట్గా? కానీ బాబుగారు వచ్చిన వెంటనే thousand rupees four four thousand ఏదైతే అన్నారో అది కలిపి మళ్ళీ అంతకుముందు నెలది కూడా కలిపి రెండు నెలలది ప్రతి ఇంటికి తిరి తిరిగి గడప గడపకి తీసుకెళ్ళి ఇచ్చారండి. ప్రతి ఒక వృద్ధురాలు లేచి నిలబడి అయ్యా దండం పెట్టిన పరిస్థితి చూసాం. సీఎం గారంటే పరదాలు వెనకాలుండి కాన్వాయ్స్ వస్తుంటే అన్నీ అవన్నీ మొత్తం అన్నీ తప్పుకొని మంచి బందోబస్తుతో వెళ్ళడం కాదండి. మన పెన్షన్ ఇచ్చినప్పుడు బాబుగారు ఎట్లా వచ్చి ఇంట్లో కూర్చొని టీ తాగి వాళ్ళ కు కుశల ప్రశ్నలన్నీ కనుక్కొని ఎలా ఉందమ్మా ఏంటి, ఇదండి సీఎం అంటే. ఈయనండి నిజమైన నాయకుడు. నాయకుడు ఎలా ఉండాలో చూస్తున్నారు ఈ రెండు నెలల్లోనే. ఇసుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదన్నా కట్టుకుంటే కట్టుకోండి, మేము ఇసుక ఫ్రీగా ఇస్తాం మీకు. సో ఇసుక ఫ్రీ చేశారు. మాకు తెలిసిన వాళ్ళే మా మొన్న గత ఐదు సంవత్సరాల్లో ఒక ఒక చిన్న వంద గజాల్లో ఇల్లు కట్టుకోవడం అంటే వాళ్ళకి తలకు మించిన భారం. మధ్యతరగతి వాడు ఒక యాభై లక్షలు పెట్టుకుంటే కానీ వాడికి పైన కింద కన్స్ట్రక్షన్ పూర్తవ్వని పరిస్థితి. ఎందుకంటే నలభై వేలు లారీ ఇసుక నలభై వేలతో కొన్న పరిస్థితులు ఉన్నాయి. అంత ఇసుక ఏంటండి, భూమిలో వచ్చే ఇసుకని కూడా అంత దౌర్భాగ్యంగా అమ్ముకున్నారు. మరి బాబుగారు ఫ్రీగా ఇస్తున్నారు ఇసుక, మరి మీరు కట్టుకోండి. మీ వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోండి. పోలవరం పోలవరాన్ని ఏం చేశారండి? మొత్తం మాకు మాకు అసలు ఆ సబ్జెక్టే అర్థం కాలేదంటారు బొత్స సత్యనారాయణ గారు. అది అసలు ఏంటి ఆ పోలవరం అంటే ఏంటి? అంబటి రాంబాబు గారు పోలవరం మాకు ఆ సబ్జెక్ట్ అసలు కంప్లీట్గా అర్థం కాలేదండి. వీళ్ళకి డ్యాన్సులు వేయడం, అదే సంబరాలు రాంబాబు అవి బాగా అర్థం అవుతాయేమో, పోలవరం సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకంటే అది చదువుకున్న వాళ్ళకి, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి, ప్రాజెక్టులు కట్టిన వాళ్ళకి అర్థం అవుతుంది. ఇవాళ నాలుగు వేల కోట్లు మీ ప్రభుత్వం వల్ల నష్టం. భయపడట్లేదండి, వెనక్కి తగ్గట్లేదు. ఈ పోలవరం అవుతుందో లేదో మాకెందుకు వచ్చిందని వెనక్కి తగ్గట్లా. ఎంత ఎంత ఖర్చు అయినా దాన్ని పూర్తి చేస్తాం, ఎన్ని సంవత్సరాలైనా సరే పోలవరం అనే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి తీరుతాం అనే ఆలోచనతో బాబుగారు ఉన్నారు. అవే పనులు జరుగుతున్నాయి. ఇవాళ అమరావతి చూసుకుంటే గతంలో ఒకసారి నేను చెప్పున్నాను, మా పిల్లలు రాజధాని ఏదైనా అడిగితే మనం ఏది చెప్పలేని క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇవాళ అమరావతిని చూసుకుంటే పనులన్నీ ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయంటే ఈ ఐదేళ్లలో ఇలాంటి ఇలాంటి ఒక ఆలోచన ఉండుంటే ఈ అమరావతి ఇంకెంత బాగా ఉండేది, ఇంకెంత మంచి డెవలప్మెంట్ ఉండేది అనిపిస్తుంది. ఇవాళ వాళ్ళు స్టార్ట్ చేసిన వర్క్లే కానీ అవి మొత్తం అమరావతి, పోలవరం ఇవన్నీ మొత్తం అన్నీ శరవేగంగా జరుగుతున్నాయి. రెండు నెలలండి, రెండే రెండు నెలలు. ఇంకా బాబు గారు ఇంకా జాబ్స్ జాబ్స్ రిలీజ్ చేశారు ఆల్రెడీ. పదహారు లక్షలు జాబ్స్, పదహారు వేలు, ఆ పదహారు వేల జాబ్స్ రిలీజ్ చేశారు. ఇంకా ఇప్పుడు జరుగుతున్నాయి ప్రాసెస్లో, ఇంకా ఎన్ని రిలీజ్ చేయాలి ఏంటి ఇది జరుగుతోంది. సో అంటే ఒక సీఎం ఎలా ఉండాలి, ఎన్ని చేయగలడు, చిటికేస్తే ఏ పనులు చేయగలడు అని ఒక దీనిలో చెప్తారు కదా. సో సీఎంగా ఏమేమి చెయ్యాలో ఆయన చూపిస్తున్నారు. మీరేంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటది ఇప్పుడే వచ్చింది ఏంటి, ఎదురుదాడి చేస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు, రౌడీయిజాన్ని పెంచి పోషించే ఆలోచనలు ప్ర తెలుగుదేశం నాయకులకి ఉన్నాయి, కార్యకర్తలకు ఉన్నాయి, మేము ఎదురుదాడి చేస్తాం. ఎందుకండి ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు అంటే మీ మనుగడ ఎక్కడ జనాలు మర్చిపోతారో, నేను కూడా ఉన్నాను, నన్ను కూడా దాడి చేస్తున్నారు, నేను నన్ను మర్చిపోవద్దు అని జనాలు గుర్తుపెట్టుకోవడానికే ఇలాంటి స్టేట్మెంట్లు చేస్తున్నారు. మిమ్మల్ని దాడి చేయాల్సిన అవసరం లేదండి. మిమ్మల్ని మీరు ప్రతిపక్ష హోదా కోసం పాకులాడడం ఏంటండి బాబు? మాకు ప్రత్యేక హోదా తెస్తారనుకుంటే మీరు ప్రతిపక్షం హోదా కోసం పాకులాడుతున్నారు అక్కడ గవర్నర్కి లెటర్ ఇచ్చుకొని. ఆ పరిస్థితిలో మీరున్నారు. మీ మీద దాడి, మా బాబు గారు గత ప్రభుత్వం అంటున్నారే కానీ కనీసం మీ పేరు కూడా చెప్పట్లేదండి. మీ పేరు పలకాలనే ఆలోచన కూడా ఆయనకు లేదు. అలాంటిది మీ మీద దాడి చేయ చేయాల్సిన అవసరం కానీ, మీరు ఒకరున్నారు అనే విషయం కానీ మేము మర్చిపోయాం. డెఫినెట్గా మాకంత అవసరం లేదు. తెలుగుదేశ కార్యకర్తలకు కానీ, తెలుగుదేశ నాయకులకు కానీ, వైసీపీ నాయకుల్ని ఏదో చేద్దామని, లేకపోతే ఏదో రౌడీయిజం చూపిద్దామని అనుకోవట్లేదండి. మాకు సమవుజ్జి కావాలి. ఎందుకంటే మీకు మాకు పోటీ ప్రతిపక్షం ఉంటే మేము ఏదన్నా మాట్లాడతాం మీ గురించి. మీరు అసలు ప్రతిపక్షంలోనే లేరు, మాకెందుకండి మీ మీద దాడి చేయాల్సిన అవసరం ఏమీ లేదు అసలు.
మేడం, అంటే ఇక్కడ మరో పక్కన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, అన్నా క్యాంటీన్ మరలా తిరిగి ఏర్పాటు చేసా చేస్తామని చెప్పి సంతకాలు చేయడం కూడా చూసాం మనం. అంటే ఎలా అనిపిస్తుంది? ఆయన ఇచ్చిన హామీల్లో దాదాపు ఐదు సంతకాలు తొలి రోజునే పెట్టడం కూడా చూసాం మనం. ఏం చెప్తారు అసలు?
అదేనండి, అన్నా క్యాంటీన్ అనేది అసలు ఎంత ఎంత ఉపయోగకరమైన ఒక ఇదంటే, అది పేదవాళ్ళు ఇవాళ ఐదు రూపాయలతో భోజనం అనేది ఒక కళ. వాడికి కడుపు నిండిపోతుంది. ఐదు రూపాయలు అనేది ఎవరికైనా అది అది సాధ్యం కాని విషయం కాదు ఒక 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 రోజుకి. సో ఆ ఐదు రూపాయలకు ఫుడ్ దొరుకుతుంది అని అంటే, వాళ్ళు కడుపు నింపుకుంటున్నారు అని అంటే ఇంకంతకంటే ఏంటండి? అన్నా క్యాంటీన్ మూసేయడమే జగన్ రెడ్డి గారి పతనానికి నాంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది ఏ నాయకుడైతే పేదల కడుపు నింపుతాడో అతనే నిజమైన నాయకుడు. నువ్వు మరి ఏం చేసావో? మీరు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్లు మూసేసి మీరు పేదలకి ఎంత కడుపు మార్చారో, ఆ కడుపు మంటతో ఓట్లు ఎలా నిలబడి పన్నెండు గంటల వరకు బూతుల్లో మేము ఓటు వేయాల్సిందే అని చెప్పి ఫారెన్ నుంచి వచ్చి మరీ, వేరే వేరే స్టేట్ల నుండి వచ్చి మరీ ఓట్లు వేసిన సందర్భాలు చూసాం. అదంతా ఒకసారి మీరు అనుకుంటే మీ వాళ్ళు ఎంత ఎంత లోపల రగిలిపోయి ఉన్నారో మీరు గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఇది తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైసీపీ వాళ్ళని ఏది అనక్కర్లేదండి. ప్రజలే సమాధానం చెప్పారు. ప్రజలే సమాధానం చెప్పారు. అన్నా క్యాంటీన్ చాలా చాలా ఉపయోగకరం అండి. అది జరుగుతోంది ఇప్పుడు ప్రాసెస్లో. మన మేము విజయవాడ సెంటర్లో ఆల్రెడీ మేము పెడుతున్నాం అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి జనాలకి ఫుడ్ రోజు వెళ్తోంది కూడా. అది.